ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.
వీడియో స్టార్ట్ చేసే ముందు మరొక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. సో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి నేను కొన్ని సజెషన్స్ కానీ కామెంట్స్ కానీ యాక్సెప్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నేను ఏమైనా మిస్టేక్ చేసినా మీరు ఏమైనా తెలియజేస్తే కనుక నేను దాన్ని సరిదిద్దుకుంటాను ఫ్రెండ్స్, అలాగే డెవలప్ చేసుకుంటాను. వీడియో చూసే ముందు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతున్నారు. మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది 2BHK అనమాట. మీరు చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి గుంటూరులోని విద్యానగర్ సరౌండింగ్స్లో వస్తుంది. మెయిన్ రోడ్ నుంచి జస్ట్ సెకండ్ ఆర్ థర్డ్ bit అనమాట. ఇది గజం వచ్చేసి ఇక్కడ కాస్ట్ 1,20,000 దాకా ఉంది. 38 గజాస్ రిజిస్ట్రేషన్ ఇస్తున్నారు. ఇది 935 SFT అనమాట. ఇది ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్లో ఉంది. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇది ఫస్ట్ ఫ్లోర్లోనే ఉందన్నమాట. లిఫ్ట్ కూడా అవసరం లేదు. దీనికి ఆల్రెడీ 12,000 దాకా రెంటల్ వస్తుంది. ఈ బిల్డింగ్ వచ్చేసి 12 years already old అనమాట. కానీ కన్స్ట్రక్షన్ పరంగా చాలా స్ట్రాంగ్ అని చెప్పొచ్చు. దీని కాస్ట్ వచ్చేసి 35 lakhs చెప్తున్నారు ఫ్రెండ్స్. కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది, మరి ఎక్కువ ఉండదు. ఇక్కడ యాక్చువల్గా 38 గజాలకి కాస్ట్ చేసుకుంటేనే జస్ట్ మీకు పెట్టిన కాస్ట్ వచ్చేస్తుంది అనమాట. మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ వచ్చేసి డబుల్ బెడ్రూము, ఒక బెడ్రూమ్కి అటాచ్డ్ ఉంటుంది, మరో బెడ్రూమ్కి కామన్ టాయిలెట్ యూస్ చేసుకోవాలి. కింద చూస్తున్నారు కదా, ఫ్లోరింగ్ కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఉంది, పైన సీలింగ్ ఉండదు. 935 SFT, west and north corner, 38 గజాలు రిజిస్ట్రేషన్ ఇస్తున్నారు. గజం కాస్ట్ వచ్చేసి 1,20,000 దాకా ఉంది. 12,000 రెంటల్ వస్తుంది. అలాగే మీకు నా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. నేనేమైనా మిస్టేక్స్ కానీ ఏమైనా చేస్తుంటే కనుక కామెంట్స్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అవి చూసి నేను నెక్స్ట్ వీడియోలో డెవలప్ చేసుకుంటాను. అలాగే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మీరు లైక్ చేస్తే కనుక ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకో 10 years స్ట్రాంగ్గా యూస్ చేసుకోవచ్చు మళ్ళీ.